హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో అయితే ఉన్నాము. ఇక్కడ పెనుకొండలో వచ్చేసి మనము ఎందుకు వచ్చామంటే కుంభకర్ణ విగ్రహం చూడడానికి అయితే వచ్చామండి. చాలా పెద్దగా అయితే ఉంటుంది ఇక్కడ కుంభకర్ణ విగ్రహం. ఇంకోటి ఏమంటే బండిలో వచ్చేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండాలండి. ఇక్కడ కోతులు అయితే భయంకరంగా ఉన్నాయి. తినబండారాలు ఏమైనా తెచ్చామనుకో అవంతే మన పైన దాడి చేస్తాయి. కాస్త జాగ్రత్తగా అయితే ఉండాలి ఇక్కడ కోతుల విషయంలో మాత్రమేను. చాలా భయంకరంగా ఉన్నాయి కోతులు అయితేను. దాదాపు 40-50 కోతులు ఉన్నాయండి ఇక్కడైతేను, చూసుకోవాలి. ఇక్కడైతే ప్లేస్ చూడటానికి అయితే చాలా అద్భుతంగా ఉంది. మనమైతే ఒకసారి కుంభకర్ణ విగ్రహం అయితే చూద్దామండి దగ్గరికి వెళ్ళి. ఇక్కడ టికెట్ ధర వచ్చేసి 10 రూపాయలండి ఎంట్రన్స్ లోపలికి వెళ్ళటానికి. మనం చూస్తున్నది కుంభకర్ణ విగ్రహం కాళ్ళ భాగం, కింద భాగం అండి. కాళ్ళు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో చూడడానికి కాళ్ళు అయితేను. మనమైతే ఇలాగే చూసుకొని ముందుకు వెళ్దామండి. చూడండి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కుంభకర్ణ లేపడానికి చూడండి ఎంతమంది మటన్ చూపుతున్నారు, వాసన చూపిస్తున్నారు, కొంతమంది పొడుస్తున్నారు. చూసుకోవచ్చు ప్లేట్లలో అయితే మటన్ అంతా పెట్టుకున్నారండి. ఇక్కడ చూడండి ఎత్తుకొని వెళ్తున్నారు పైకి. చూడండి కొంతమంది డ్రమ్స్ కొడుతున్నారు చూడండి. ఇక్కడ కొంతమంది పైకి ఎక్కుతున్నారు, కొంతమంది బల్లెలతో పొడుస్తున్నారండి. చూసుకోవచ్చు మనము. ఇక్కడ చూడండి మటన్ అంతే పెద్ద పెద్ద ప్లేట్లు అయితే పెట్టుకుని ఇక్కడ నిల్చుకున్నారు కడప దగ్గర. చూడండి ఇక్కడ పొడుస్తున్నారు చూడండి ఒక ఆయన. చూసుకున్నట్లయితే పైన చూడండి ఒకసారి ముక్కలకు పొడుస్తున్నాడు అతను. అతనికి ఎంత లోపల పోయింది తెలియదు కానీ మొత్తానికైతే లోపలికైతే పొడుస్తున్నాడు చూడండి. ఆ కుచ్చుకొని లేస్తాడు అని చెప్పేసి ఏనుగుతో పీకిస్తున్నారు చూడండి ఎంట్రుకలు. ఏనుగులు అయితే చూడండి ఎలా ఎంట్రుకలు పీకుతున్నాయో. ఒక ఆయన అయితే ఎంట్రుకలు పీకుతున్నాడు, ఒక ఆయన అలసిపోయి కూర్చున్నాడు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా మటన్ పెట్టుకున్నారండి. మటన్ మాంసం ఏదైనా కావచ్చు.
వావ్!
కొంతమంది అయితే చెవుల్లో ఊపుతున్నారు చూడండి నా వెనక భాగంలో అయితేను. చాలా కష్టపడితే ఇది కుంభకర్ణ అయితే లేపుతున్నారండి.
ఏనుగు కూడా చూసుకోవచ్చు, ఏనుగులు.
ఇక్కడ మన విగ్రహం అయితే పెనుకొండలో చూసుకోవచ్చు. పెనుకొండ నుంచి 4 కిలోమీటర్లు వస్తుందండి. ఇక్కడ చూడండి ఇతను చెవులేకైతే ఊపుతున్నాడండి. చూడండి ఇక్కడ మటను అతను పక్కన ఊపుతున్నాడు చూడండి. చాలా అయితే బాగుందండి ఇక్కడ చూడటానికి అయితే ప్లేసు. పిల్లలు ఆడుకోవటానికి కూడా ఉందండి ఇక్కడ సౌకర్యం అయితే చాలా బాగుంది. ఇబ్బంది ఏం అంటే కోతులతో నేను ఇక్కడ వేరే ప్రాబ్లం అయితే లేదు. చూడండి ఇతను చూడండి కుంభకర్ణ ఎంట్రుకలు పీకి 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 అలసిపోయి ఇక్కడ కూర్చున్నాడు చూడండి పాపము. ఏనుగు పీకినా కూడా అతను లేవలేదంటే ఇంక అతని గురించి మనము ఆలోచించాలి. చూడండి ఇక్కడ డ్రమ్స్ కొడుతున్నారు చూడండి. బాబా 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 బాబా, ఇంక కుంభకర్ణుడు అంటే కుంభకర్ణుడు స్వామి బాబా వాళ్ళు ఉన్నట్టున్నాడు కుంభకర్ణుడు. చూసుకున్నట్లయితే మనం కుంభకర్ణ లోపలికైతే ఒకసారి వెళ్దాము. కుంభకర్ణ లోపల భాగం కడుపు ఎలా ఉందని మీకు చూపిస్తానండి.
చూడండి, కుంభకర్ణ దగ్గర నుంచి మనమైతే కాస్త ముందుకు నడవాలి కడప దగ్గరికి వెళ్ళాలంటేను. చూడండి, ఇక్కడ కనపడుతుంది కదా కడప భాగం, అక్కడ కూడా మటన్ పెట్టుకుని రెడీగా ఉన్నారండి వాళ్ళు. చూసుకోవచ్చు మనము. ఇక్కడ డోర్ల కింద చూసుకున్నట్లయితే కోతి ఉందండి. కోతి, నాకు కోతి అని చూస్తే భయం అనిపించింది. అది చూడండి, దాన్ని చూసి లోపలికి వెళ్ళలేకపోతున్నాను. అంతేకాకుండా పక్కన అయితే దాదాపు 10 కోతులు ఉన్నాయి, అది లోపలికైతే వెళ్ళిపోయింది. చూద్దామండి ఒకసారి కడప కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందనేది. వచ్చేసాం మనం కుంభకర్ణ కడుపు లోపలికైతే వచ్చేసాం. చూసుకోవచ్చండి, చాలా పెద్దగా అయితే ఉంది కుంభకర్ణ కడుపు. అక్కడైతే మన తల భాగం అండి మనం చూస్తున్నది. నేను లోపలికి వెళ్ళలేదండి, ఆ కోతులు ఉన్నాయని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళలేదు. చూడండి, ఇది పై భాగం అండి, పొట్ట పై భాగం ఇది చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. ఇది కాళ్ళ భాగం అండి. అక్కడైతే మనకు వెళ్ళటానికి రావడానికి పెట్టారు. చాలా చక్కగా అయితే ఉంది. చూసుకోవచ్చండి, కడుపు భాగం అండి ఇది. పొట్ట పొట్ట అంటాం కదా, అది చాలా చక్కగా అయితే ఉందండి చూడటానికి అయితే. లోపల భాగం కూడాను అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. మనం ఫ్యామిలీతో వస్తే ఇక్కడైతే ఎంజాయ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి అంతా బాగుంది ఇక్కడ. మనమైతే వెళ్తున్న భాగము కాళ్ళ భాగం అండి. ఇట్లనే మనం బయటికి వెళ్ళవచ్చు, మళ్ళీ లోపలికి కూడా రావచ్చు ఇక్కడ నుంచేను, అది మన ఇష్టము. మనం చూస్తున్న కాళ్ళు అండి ఇవి, కాళ్ళ నుంచే రావచ్చు పోవచ్చు. ఇది మరొక కాలు, ఇది ఒకటి ఫస్ట్ కాలు సెకండ్ కాలు అంటారు కదా, అదే అండి. చూసుకోవచ్చు మనం ఇలా అయితే బయటికి వెళ్ళవచ్చు. చూడండి, ఇక్కడ కూడా ఒక ఆయన అయితే ఎత్తుకొని ఉన్నాడండి మటను. చూడండి, అతను చాలా రోజు నుంచి ఎత్తుకొని ఉన్నాడు ఇట్లా.
బిడ్డ
మనం ఇలాగైతే బయటికి వెళ్ళవచ్చండి, మనం ఇష్టం, ఇట్లనే పోవచ్చు అట్లనే రావచ్చు.
అన్ని రోజుల నుంచి మంచి ఎత్తుకున్నాడు అబ్బా. వానికి బరువు అనిపిస్తాను లేదేమో పాపం.
మనమైతే కడపలో వచ్చి కాళ్ళ కింద బయటకు వచ్చామండి.
పైన
చూడండి, ఇది మటన్ చూడండి ఎలా ఉందో. కుంభకర్ణ కోసం పెట్టుకున్న మటన్ అండి. బాబా బాబా, అతను లేవలేడు, ఇది వీళ్ళు వదలను అన్నట్లుగా ఉంది ఇది.
అంటే మనం ముందుకెళ్తే
మనమైతే చూడండి కాళ్ళు అయితే ఎంత పెద్దగా ఉన్నాయి.
ఈ కాళ్ళు.
స్టార్టింగ్ చూపించాము కదా కాళ్ళు, చివరిన ఇలా అయితే మనం బయటకు వచ్చేసాము. మనం వెళ్ళేది ఇట్లా పోవచ్చు అట్లా పోవచ్చు అండి, మన ఇష్టం అది. చూడండి, కుంభకర్ణ దగ్గర ఖాళీ ప్రదేశం అండి ఇది. మొత్తం పిల్లలు ఆడుకోవడానికి కానీ ఇక్కడైతే ఉంది ప్లేస్ అయితే చాలా ఉందండి. చూసుకోవచ్చండి కుంభకర్ణ సైజ్ ఎలా ఉందనేది, ఎంత పెద్దగా ఉందనేది ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మనము కుంభకర్ణుడు. చూడండి. ఓకే అండి, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.